హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇవాళ వంట ఏంటో చూసారు కదా, మీరు పిక్ చూసే ఉంటారు తమ్నేలో. దొండకాయ సిక్స్టీ ఫైవ్ అనమాట. ఇంట్లోనే చాలా టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ దొండకాయలన్నీ నిలువుగా కట్ చేసుకొని కొంచెం తగినంత కారం వేసుకొని, అలాగే చాట్ మసాలా చూసారు కదా, చాట్ మసాలా అయితే ఇందులో వేయాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం శనగపిండి, అలాగే కొంచెం మైదాపిండి, కొంచెం ధనియాల పౌడర్ చూసారు కదా, ఇవి వేసుకోండి. శనగపిండి బియ్యం పిండి ఉంటే కనుక ఉప్పు కారం మనం మామూలుగా పకోడీ ఎలా చేస్తామో అలాగే కలిపి పెట్టుకొని చేసుకోవాలన్నమాట. సో నేను ఇందులో కొంచెం కలర్ కోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ జోరుగా కాకుండా మనం పకోడీ ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా, సో అలా పకోడీ పిండిలాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ కదా అసలు చేస్తే. కాకపోతే మనం ఏంటంటే పెళ్ళిలో వెళ్ళినప్పుడు కొంతమంది అంటే తెలియక, అంటే అందరికీ తెలుసు, కొంతమందికి తెలియకుండా ఉంటుంది, అందరికీ తెలుసు అని రూల్ లేదు. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి కొంచెం కలర్ఫుల్గా బాగుంటాయి కదా, సో ఇది పెళ్ళిలో పెట్టారు మనం కూడా చేసుకోవాలని అనుకుంటే ఈ విధంగా అయితే చేయండి. చాలా సింపుల్ అనమాట. ఎప్పుడు మనం పకోడీ చేసేలాగే ఇది కూడా, కాకపోతే మనం ఇందులో దొండకాయ కొంచెం చాట్ మసాలా ఫుడ్ కలర్ వేస్తున్నాం అనమాట. అలా పకోడీ పిండిలాగా కలుపుకొని ఇలా మనం పకోడీలాగా మొత్తం వేసుకున్నామంటే మనకి తొందరగా అనేది ఈ ఫ్రై అనేది తొందరగా కూడా అయిపోతుంది. మనకి పకోడీ కంటే కూడా ఇదే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మీరు శనగపిండి బియ్యం పిండి వేసేసైనా కలుపుకోండి, లేదా శనగపిండి కొంచెం కార్న్ఫ్లోరు మైదాపిండి ఈ మూడిట్లలో మూడు ఒకేసారి కొంచెం కొంచెం కలుపుకొని, మనకి ఎందుకంటే అది ఎక్కువ శనగపిండి ఉండకూడదు, మూడు ఈక్వల్గా ఉండాలన్నమాట. అంటే కొంచెం అంత పేస్ట్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి, మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అప్పట్లో పెళ్ళిళ్ళు అప్పుడైతే ఎక్కడ అంటే కొంచెం మా చిన్నప్పుడు పెళ్ళి ఎప్పుడు జరిగినా సరే, ఎక్కడ ఎవరు పెళ్ళి అయినా సరే పులిహోర ఉంటుంది, అలాగే పరమాన్నం ఉంటుంది, ఇంకా దోసకాయ పప్పు. అసలు అవి తలుచుకుంటేనే ఇంకా ఇప్పటికీ అదే ఫ్లేవరు అది తిన్నట్టే అవే గుర్తు వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అలా ఏం చేస్తున్నారు చెప్పండి? కొత్త కొత్త వంటలు అనమాట, వెరైటీ వెరైటీలు ఉంటాయి. ఎంతన్నా ఓల్డ్ is gold కదా అన్నట్టు పాత వంటలు అనేది అది ఎప్పటికీ మర్చిపోలేము. ఇంకా అది ఎవరైతే ఇప్పుడు ఇంకా అయితే ఏం కంటిన్యూ చేయలేదు, కొత్త కొత్త రెసిపీస్ వస్తున్నాయి కాబట్టి సో అది ఏదైతే ట్రెండింగ్ ఉందో అదే ఫాలో అవుతారనమాట. సో ఆ ట్రెండింగ్ని ఇప్పుడు మనం కూడా ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. అలాగని పాత వంటలు అయితే ఏం మర్చిపోలేదు, నేను అన్నీ కంటిన్యూగా చేస్తూనే ఉంటానన్నమాట మా ఇంట్లో. ఇలాగ అన్నీ డీప్ ఫ్రై పకోడీకి అన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకొని ఒక్కొక్కటి విడివిడిగా వేసేసుకోండి, లేదా మనం మామూలుగా పకోడీ వేసినట్టే వేసినాక అవన్నీ ఫ్రై అయిన తర్వాత విడివిడిగా అయిపోతాయి అన్నమాట. సో ఇంక అప్పుడు మనం తీసేసుకొని దాంట్లో కొంచెము ముంపల్లి అంటే వేసిన గుండ్లు అనమాట, అవి వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ పోయి అయితే నేను వేసాను కదా, ఇప్పుడు సెకండ్ ట్రిప్ అనమాట. ఇది సెకండ్ ట్రిప్లో వేసేసాను. చూడ్డానికి కలర్ కూడా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, మీరు తప్పకుండా ట్రై చేయండి.
అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ అండ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మన పకోడీ అయితే దొండకాయ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా వస్తాయండి ఇవి. పప్పు చారు కానీ లేకపోతే పప్పు కానీ ఇలా చేసినప్పుడైతే ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే మీరు చేయండి, తింటారు. కానీ మనకు అప్పటికప్పుడు ఒకవేళ పిల్లలు తినకపోయినా నిల్వ ఉన్నా కూడా రెండు మూడు రోజులు అయితే ఉంటుంది, ఎక్కడికి పోదు ఇది. రెండు మూడు రోజులకు కూడా నిల్వ ఉంటుంది. చేసి పెట్టేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకున్నా కూడా రెండు మూడు రోజులు ఉంటుంది. అలాగే స్కూల్కి కూడా మనము పిల్లలకి ఇవ్వచ్చు, అంటే బాక్స్లోకి వాళ్ళు బ్రేక్ అప్పుడు మనము ఏంటంటే రోటీ అట్లా చేసినప్పుడు కూడా అలా కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడు నేను అవన్నీ వేసి ఫ్రై చేశాను కదా, ఇప్పుడు ముంపల్లి వేసేసుకొని అవి కూడా కొంచెం డీప్ ఫ్రై చేశాను. లాస్ట్లో కొంచెం కరివేపాకు అనమాట. కరివేపాకు లేనిదైతే నాకు నడవదు కదా, కానీ దీంట్లో సిక్స్టీ ఫైవ్లో ఖచ్చితంగా కరివేపాకు కూడా వేయాలి, నేను అందుకే వేస్తున్నా. సో ఇట్లా మొత్తం అన్నీ వేసేసుకొని ముంపల్లి కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా మనం కలుపుకోవాలి వీటిని. అట్లా కలిపేసుకున్నామంటే అదంతా మొత్తము ముంపల్లి కరివేపాకు అన్నిట్లలో కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత ఇవన్నీ మొత్తం చూసారా, కరివేపాకు ఇంకా ముంపల్లి అలాగే మన దొండకాయ సిక్స్టీ ఫైవ్. నేనైతే ఆగకుండా ఉండలేను, చూసి తినాల్సిందే. ఏంటో చెప్పాను కదా, చూస్తూ ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. నాకే ఇక్కడ చేసిన దాన్ని తినాలనిపిస్తే ఇంకా మీకు చూస్తుంటే ఇంకా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో అయితే చేసి చూడండి మీరు తప్పకుండా. సో ఇవాళ మా వంట ఏంటంటే చూసారుగా ఇక్కడ, ఇది ఏంటో చెప్పండి ఒకసారి, రసమా లేకపోతే పప్పుచారా అనేది కమెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి దొండకాయ కూర, అన్నము, ఇంకా చెప్పను ఇదైతే చెప్పను, పప్పుచారా లేకపోతే రసమా అనేది మీరే చెప్పాలి. సో ఇక్కడ మన లాస్ట్ recipe వచ్చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అనమాట. చూసారు కదా ఇవాళ వీడియో అయితే ఖచ్చితంగా అయితే మీరు మీరు ఈ వంటని ట్రై చేయండి. సో చాలా క్రిస్పీగా ఉంటాయి, ఎలాంటి కష్టం అయితే లేదు ఇందులో, ఖచ్చితంగా అయితే మీరు ట్రై చేయండి. సో ఇంతే వీడియో, బాయ్ బాయ్.